చూడండి, మీలో ఎవరైతే ఇక్కడ ఉన్న ఫ్రూట్స్ ఏ కలర్లో ఉన్నాయో కరెక్ట్గా చెప్తే వాళ్ళే గెలిచినట్టు.
సరే శ్రీలీల, సరే శ్రీలీల, సరే శ్రీలీల.
సరే విరాట్, ఫస్ట్ నువ్వు చెప్పు.
సరే శ్రీలీల, యాపిల్ ఏమో ఎల్లో కలర్లో ఉంటుంది, అలాగే బనానా ఏమో రెడ్ కలర్లో ఉంటుంది, ఇంకా జామకాయ ఏమో బ్రౌన్ కలర్లో ఉంటుంది.
అయ్యో విరాట్, నువ్వు తప్పు చెప్పావు. సరే బాబర్, ఇప్పుడు నువ్వు చెప్పు.
ఇప్పుడు నేను కరెక్ట్గా చెప్తా శ్రీలీల. యాపిల్ ఏమో బ్రౌన్ కలర్లో ఉంటుంది, ఇంకా బనానా ఏమో గ్రీన్ కలర్లో ఉంటుంది, అలాగే జామకాయ ఏమో రెడ్ కలర్లో ఉంటుంది.
అయ్యో బాబర్, నువ్వు కూడా తప్పే చెప్పావు. సరే ధోని, ఇప్పుడు నువ్వు చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కరెక్ట్గా చెప్తే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి, అలాగే I love Dhoni అని కామెంట్ చేయాలి, లేదా I love Virat అని కామెంట్ చేయాలి. ఇంకా యాపిల్ ఏమో రెడ్ కలర్లో ఉంటుంది, అలాగే జామకాయ ఏమో గ్రీన్ కలర్లో ఉంటుంది, ఇంకా బనానా ఏమో ఎల్లో కలర్లో ఉంటుంది.
నువ్వు కరెక్ట్గా చెప్పావు ధోని, నువ్వే గెలిచావు. ఫ్రెండ్స్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.